హాయ్ రా, ఎలా ఉన్నావు?
బాగున్నామ్మా, నువ్వు?
నేను బాగున్నానురా.
ఏవండి ఎక్కడికి?
అయ్యో, ఎక్కడికల్లుడు?
పలకరియండి, మీ అమ్మాయిని పలకరిస్తున్నారుగా. అల్లుడితో ఏముందిలే, బొచ్చులో అల్లుడు, ఎప్పుడైనా పలకరియచ్చు.
అలా ఏం లేదల్లుడు, ముందు అమ్మాయి ఉందని అమ్మాయిని పలకరించాను, మీరు వెనుకున్నారని.
ఇలా వెనకలో ఉన్న వాళ్ళని పట్టించుకోకపోవడం వల్లనే మన దేశం ముందుకెళ్ళట్లేదు. అయినా ముందొచ్చిన ఆకుల కన్నా వెనకాల వచ్చిన కాయలకే విలువ ఎక్కువ.
నేనా?
సారీ అల్లుడు. బాగున్నారా అల్లుడు?
మార్నింగ్ పది నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా బాగానే ఉంటున్నాను.
మరి ఆ తర్వాత
మిగతాది మీ అమ్మాయిని అడగండి.
ఏమైంది అల్లుడికి?
ఏవండి ఇక్కడ ఆగిపోయారు, లోపలికి పదండి.
నాకు హారతి కావాలి.
చిచ్చి, అదేం పాడుబుద్ధి అల్లుడు, బంగారం లాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే హారతి కావాలంటున్నావు. అయినా దాన్ని ఎప్పుడో పనిలో నుంచి తీసేశాను.
నేను మాట్లాడేది మీ ఇంట్లో పనిచేసే పని మనిషి హారతి గురించి కాదు. గదే ఇంటికి వచ్చినప్పుడు గిట్ల గిట్ల అని ఇస్తారుగా అది.
అది కొత్తగా వచ్చిన వాళ్ళకి కదా బాబు ఇచ్చేది.
ఓ, అంటే ఇప్పుడు నేను పాతోన్న అయిపోయాను అనమాట. సరే okay, you carry on guys.
ఏవండి ఏవండి
అల్లుడు అల్లుడు తీసుకొస్తానుండల్లుడు.
ఒక నిమిషం, ఇప్పుడు అంత టైం లేదు, పోయేటప్పుడు ఇర్రి.
పోయేటప్పుడు హారతి ఎవరిస్తారే?
నాకేం తెలుసమ్మా.
ఆ వదినా.
నువ్వు వెళ్ళవే, నేను వదిన గారితో మాట్లాడొస్తాను.
చెప్పవే.
అల్లుడు అమ్మాయి పైకొస్తున్నారు, పొరపాటున అల్లుడిని పలకరించకుండా అమ్మాయిని పలకరిస్తారేమో, మళ్ళీ అల్లుడు గారు ఫీల్ అవుతారు, చూసుకోండి.
ఎప్పుడన్నా మాట చెప్పేది? ఫోన్ పెట్టే.
ఏ అవసరం లేదు మామ, నువ్వు వదిలే మామ, ఏ నువ్వు వదిలే మామ, నేను వెళ్ళిపోతా, నువ్వు వదిలే మామ, నువ్వు వదిలే, అసలు అవసరం లేదు మామ, నువ్వు వదిలే, ఏ నువ్వు వదిలే మామ, నువ్వు నువ్వు ముందు వదిలే, నీకు చెప్తే అర్థం కాదు, వదిలే మామ.
అల్లుడు ఒకసారి చెప్పేది విను అల్లుడు. అల్లుడు ప్లీజ్ అల్లుడు, నేను చెప్పేది ఒకసారి విను అల్లుడు. అల్లుడు అసలు ఏం జరిగిందంటే మీ అత్త నాకు ముందు చెప్పలేదు అల్లుడు. అల్లుడు ప్లీజ్ అల్లుడు, అల్లుడు ప్లీజ్ అల్లుడు, ప్లీజ్ అల్లుడు, ప్లీజ్ అల్లుడు. సారీ అల్లుడు. అల్లుడు బాగున్నావా?
ఆన్సర్ ఆల్రెడీ అత్తకు చెప్పాను, కావాలంటే అడిగి తెలుసుకో.
కూర్చో అల్లుడు, పద.
అలా రండి దారికి. షే,
అల్లుడు ఏమైనా తీసుకురావాలా? తాగుతావా?
నీకు తెలుసు కదా మావా నేను పొద్దునే తాగనని. కావాలంటే సాయంత్రానికి ఓ నైంటీ అరేంజ్ చేయి.
ఏంటి అల్లుడు ఎవరి కోసం వెతుకుతున్నట్టున్నావు?
గదే మా బొమ్మర్దిగాడు ఏడా అని చూస్తున్నా.
ఓ వాడా స్కూల్కి వెళ్ళాడు.
గదేంది నేను వస్తున్నా అని చెప్పలే?
తెలుసు అల్లుడు, ఏదో ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఉందని స్పెషల్ క్లాస్ కోసం వెళ్ళాడు.
ఓ స్పెషల్ క్లాసు, ఇంపార్టెంట్ ఎగ్జాము అంటే ఇంకా నేను ఇంపార్టెంట్ కాదు గంతే కదా, నేను వెళ్తా.
అయ్యో అయ్యో అల్లుడు, అలాంటిదేం లేదు, ఫోన్ చేసి పిలిపిస్తానా అండి.
ఒక నిమిషం.
నువ్వు చేస్తావా అల్లుడు?
వద్దులే కానీ ఇంపార్టెంట్ అంటున్నావు, ఎగ్జామ్ అంటున్నావు కదా, మళ్ళీ ఫెయిల్ అయింది అనుకో నా మీద వాడు ఏడుస్తారు. వద్దులే.
సరే అల్లుడు.
సర్లే మావా, కాసేపు నేను వెళ్ళి ఒరుగుతా, సరేనా?
ఒరుగుతావా? ఏం భాషరా నీది. ఏమ్మా అల్లుడు కొంచెం కోపం ఎక్కువ అనుకుంటా కదా.
అయినా మీరు కూడా ఏంటి నాన్న, ఆయన గురించి తెలిసి కూడా వాడిని ఎందుకు స్కూల్కి పంపించారు?
వాడు కూడా నీ మొగుల్లా తయారవద్దని. ముందు దీన్ని ఉతుకు, పనికి మళ్ళీ అల్లుడు.
ఆయన నా మీద ఏడ్చి, మీరు నా మీద ఏడ్చి, ఛీ!
నేను నా పానం ఇది నా జీవితంలోకి వచ్చినాకే సంకనకి పో
ఏవండి, మనం పెళ్ళైన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కదా. ఇంట్లో అమ్మ నాన్న కూడా బోర్గా ఉందంట. మనం ఏదైనా ట్రిప్కి వెళ్దామా?
గోవదం.
ఏవండి, నేను అడిగింది హనీమూన్ ట్రిప్ కాదు, హాలిడే ట్రిప్కి.
ఇప్పుడు మీ అయ్యా మీ అమ్మని తీసుకొని ఈ గుళ్ళు గోపురాలు తిరగడం నా వల్ల కాదే.
అబ్బా ప్లీజ్ అండి, వెళ్దామండి.
పోవే.
హా, నా దగ్గర ఒక ఐడియా ఉందండి.
ఏంది?
ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని ఇండియా మ్యాప్ మీద నా ఫింగర్ ప్లేస్ చేస్తాను. ఏ కంట్రీ మీద ప్లేస్ అవుతుందో ఆ కంట్రీకి వెళ్ళిపోదాం. ఏమంటారు? ఎలా ఉంది?
నువ్వేమన్నా శక్తి సినిమాలో ఇలియానా అనుకుంటున్నావా అనే మ్యాప్ ఓపెన్ చేసి ఫింగర్ అక్కడ పెట్టగానే అక్కడ పోవడానికి?
బా ప్లీజ్ అండి, ఒక్కసారే కదా.
ఏ బా
అబ్బా ప్లీజ్ అండి, ట్రై కదా చేస్తున్నాం, ప్లీజ్.
సరే జావు.
హా హా ఓకేయా, రెడీయా?
అమ్మో ఓవర్ యాక్టింగు. అబ్బా
హా, ఇక్కడికి వెళ్ళిపోదాం. మంచి ప్లేస్ వచ్చిందా, అక్కడికి వెళ్ళిపోదామా?
ఆడికైతే నేను రానే, నువ్వు మీ అయ్యా మీ అమ్మ ఓరి.
ఏ ఎందుకు?
ఒకసారి ఏడబెట్టినావు చూడు.
ఇంకోసారి ట్రై చేద్దాం.
ఏ బా ఈసారి అండమాన్ అడవుల్లో పెట్టిర్రనుకో, మీ అమ్మ నాన్న అక్కడ తప్పిపోయారనుకో, నేను ఒక బేర్గిల్స్ అవ్వాల్సి వస్తుంది.
అబ్బా ప్లీజ్ అండి. కేదార్నాథ్, మాల్డీవ్స్. అబ్బా మీరే చెప్పండి ఎక్కడికి వెళ్దాము?
ఎక్కడ తీసుకెళ్దాం? రేపు పొద్దున్నే రెడీ అయి ఉండురి, యాదగిరిగుట్ట తీసుకొతాం, మా దగ్గర ఫేమస్.
హా, పంజాగుట్ట యాదగిరిగుట్ట ఆల్రెడీ మేము అన్నీ చూసేసాం అల్లుడు, కొత్తగా ఏమనుంటే చెప్పు.
వచ్చిండంది ముసలిది. తిరుపతి పోదామా?
మొన్ననే మొక్కుంటే నేను మామగారు వెళ్ళి తీర్చుకొని వచ్చాం.
మొక్క ఏ మొక్కు
అంటే మా అమ్మకి ఎప్పటి నుంచో మోకాలు నొప్పులున్నాయి, అవి తగ్గితే గుడికి వస్తామని మొక్కుకున్నాం.
మరి తగ్గాయా?
హా తగ్గాయి, కాకపోతే మొక్కు తీర్చుకోవడానికి మోకాలు నడకన వెళ్ళాం కదా, అందుకే మళ్ళీ వచ్చాయి.
ఓ my మోకాల పర్వతం. పోనీ శ్రీశైలం వెళ్దామా?
మీకు పిల్లలు పుట్టాక వస్తానని మొక్కుకున్నా అల్లుడు గారు, అప్పుడు వెళ్దాంలేండి.
ఇప్పటికిప్పుడు పిల్లలంటే షిరిడి వెళ్దామా?
అంత లాంగ్ డిస్టెన్స్ వద్దల్లుడు గారు, దగ్గర ఏమైనా ఉంటే చెప్పండి.
ఏ పైల్సా?
అసలే మామగారికి బ్యాక్ పెయిన్, అంత దూరం ట్రావెల్ చేయలేరు.
పోనీ భద్రాచలం వెళ్దామా?
సెట్.
ఒసే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్లేసెస్ పేర్లన్నీ చెప్పేశాను. ఇంకేమైనా ఉంటే లిస్ట్ రాసి పెట్టి నాకు చెప్పే, నేను వెళ్తున్నాను, బాయ్.
మీరు ఇక్కడే ఉండాలి. మీరు ఒక మంచి ప్లేస్ సజెస్ట్ చేయండి, అప్పుడు వెళ్ళండి.
ఓ పని చేయి, మన వీధి చివరిన ఒక పార్క్ ఉంది కదా, అందులో ఒక ఉయ్యాల ఉంది, దాంట్లో కూర్చో. మీ అమ్మ నాన్న వచ్చి ఊపుతారు. అలసిపోయిన తర్వాత ఇంటికి వచ్చేయండి, సరేనా? నేను పోతున్నా.
చూసావమ్మా వీడి పొగరు.
నా ప్రాణమా నన్ను వీడనీకుమా, నీ ప్రేమకై నన్ను పలకరీకుమా, నువ్వే.
అల్లుడు వంట రెడీ అల్లుడు. నీకోసం వేడివేడిగా గారెలు, బూరెలు, బొబ్బట్లు, పులిహోర, పాయసం అన్నీ చేసి పెట్టాను అల్లుడు.
స్టార్టర్స్ ఓకే, మరి మెయిన్ కోర్సు?
మెయిన్ కోర్స్ ఏంటి బాబు?
మటన్ కర్రీ, తలకాయ కూర, నల్లి బొక్కలు, కాజం.
అయ్యో రామరామ, పండగ రోజు నాన్ వెజ్ ఏంటి అల్లుడు?
పండగొస్తే ఏంది, మా సైడ్ డైలీ తింటాం. ఇక పండగొస్తే యాటనేషుడే.
అంటే మా ఆంధ్రాలో ఆదివారం ఒక్కరోజే నాన్ వెజ్ తింటామల్లుడు, పండగ రోజు అస్సలు ముట్టుకోము.
మరి మిగతా రోజులు ఏం చేస్తారు? మడిగట్టుకుని కూర్చుంటారా? మీది ఆంధ్ర అయితే ఇక్కడ తెలంగాణ అల్లుడు. మాకు ముక్కలేందే ముద్ద దిగదు. నాకు అర్జెంటుగా అన్నీ చేసి పెట్టుర్రి.
సరే అల్లుడు గారు, మామగారికి చెప్పి తెప్పిస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి.
ఓకే, తొందర తొందర చేయుర్రి, ఈలోపు నేను చిన్న నాపేస్తా. ఆహా, బోటి కూర అద్దరిపోయిందిగా.
ఏంటండి ఈ ఘోరం పండగ రోజు?
పండగ రోజు ఏంటి ఇది? మేనే నువ్వేనే చెప్పు.
మీరేంటి నామకం చూస్తున్నారు, తినరా?
నువ్వు తిందాక తిందామని.
గదేంది, ఫ్యామిలీ అన్నాక అందరు కలిసి తినాలా, తినండి.
మీరు తినండి.
తినవే.
ఏమే నువ్వు తినవా?
అంటే మీరు చల్లగా ఉండాలని ఈరోజు ఉపవాసం అండి.
Good girl. అదేంటి ఉత్తనం తింటున్నారు? బోటి వేసుకోండి.
వద్దులే అల్లుడు.
అంటే పండగ కదలుడు.
వేసుకుంటారా వేసుకోరా?
వేసుకుంటారండి. అమ్మ వేసుకో.
తప్పదాని.
ఇడిదే నేను వేస్తాగా, మొత్తం నేను వేసుకుంటా.
చిచి, పండగ రోజు ఏమల్లుడో ఏంటో నాన్ వెజ్ తినిపించేశాడు.
తన నానే నానే నన్న. ఏంటల్లుడు వెయిట్ చేసిందా? మజ్జిగ తాగుతున్నావు?
గిది మజ్జిగ కాదు మావా, గిది మా ఊర్లో సమ్మర్ స్పెషల్ డ్రింక్.
మరి ఏంటల్లుడు?
గిది మా పోరగాళ్ళ నుంచి ముసలోళ్ళ దాకా ప్రతి ఓడు తాగుతాడు తెలుసా?
అలాంటప్పుడు మీరు ఒక్కరు తాగడం ఎందుకు, మాకు కూడా పోయండి.
అవునా? Take it.
Okay, నువ్వు కూడా తాగవే.
తాగండి తాగండి.
అల్లుడు, ఇదేదో ఇంతకుముందు తాగినట్టుంది అల్లుడు.
ఏంటల్లుడు తీతీగా పులపులగా వింతగా ఉంది, అయినా బాగుందల్లుడు.
మరి కళ్ళన్నాక గట్లనే ఉంటది కదా.
ఏంటి కల్లా?
అల్లుడు నాకు ఇంకొంచెం.
మావా దా మావా నువ్వు కూసో.
చీర్స్.